శ్రీం శివాయ బ్రహ్మణే నమః. శ్రీమద్ విరాట్ పోతులూరి వారి పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి దేవస్థానంలో వెంగళాయపాలెం గుంటూరు. ఈరోజు ఇక్కడకు వచ్చినటువంటి ముఖ్య అతిథి బ్రహ్మశ్రీ పావులూరి హనుమంతరావు గారు. వారు ఇక్కడికి విచ్చేయడం మనందరికీ కూడా ఎంతో సంతోషదాయకం. ఎందుకంటే వారు హార్దిక్ జాయింట్ డైరెక్టర్ అయి ఉండి మన జాతి చైతన్యపరచాలి, వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని మనం బాగా ప్రచారం చేసుకోవాలి, రాష్ట్ర స్థాయిలో మనం ఉన్నతంగా ఎదగాలి, ఆర్థికంగా, సామాజికంగా, ఆధ్యాత్మికంగా కూడా మనం అందరూ ఒకేసారి అన్ని విషయాల్లో మనం పైకి రావాలి అనేటువంటి సంకల్పంతో, దృఢ నిశ్చయంతో వారి యొక్క సమయాన్ని, వారి యొక్క శక్తియుక్తుల్ని కూడా జాతికి ధారపోసినటువంటి మహనీయులు. ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే వారి జన్మదినం కూడా వైశాఖ శుద్ధ దశమి రోజే వారు జన్మించారు. అందువల్లే స్వామివారి యొక్క అంశతో వారు జన్మించారు కాబట్టే మనకు అటువంటి నాయకుడు దొరికాడు, అటువంటి సేవకుడు దొరికాడు అని మనందరం కూడా జాతి మొత్తం గర్వించవలసినటువంటి వ్యక్తి బ్రహ్మశ్రీ పావులూరి హనుమంతరావు గారు. అలాగే ఆ రోజు వీర బ్రహ్మేంద్ర స్వామి వారు మహిళలకు ఎలా పెద్దపీట వేసి గరిమిరెడ్డి అచ్చమ్మ గారు జ్ఞానోపదేశం చేశారు. అలాగే కక్కయ్య భార్యకి మరి ప్రాణ షట్చక్రాల యొక్క వివరించి ఆవిడకి ముక్తిని ప్రసాదించారు. మరి అలా స్త్రీలు కూడా ఉన్నత స్థాయిలో ఉండాలి, కుల మత వివక్షతని రూపుమాపి మరి అందులో మహిళలకు పెద్దపీట వేశారు. మనందరం కూడా రకరకాల స్టేజీల్లో మాతృమూర్తులందరం కూడా దుఃఖానికి గురవుతూ ఉంటాం. కానీ అటువంటి దుఃఖాన్ని మాపినటువంటి మహనీయుడు విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. వారు మరి తల్లి నాయన వీరపాపమ్మ తల్లిని విడిచిపెట్టి వెళుతూ ఉంటే నువ్వు దుఃఖపడవద్దమ్మా అని తల్లికి చెప్పారు. మరి గరిమిరెడ్డి అచ్చమ్మకి జ్ఞానోపదేశం చేశారు. తన మనవరాలు తనంత అవ్వాలని ఈశ్వరి మాతకి ముందుగానే ఆయన ప్రబోధించారు. ఏ కొడుకులకో ఏ మఠాధిపతులకో ఆయన ఇవ్వల, తన వీరనారాయణమ్మ కూతురికే ఇచ్చారు. అలాగే మరి ఈశ్వరి మాతకి ఇచ్చారు. ఎక్కడైనా చూసుకోండి, మహిళల యొక్క దుఃఖాన్ని రూపుమాపినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే రామావతారంలో, కృష్ణావతారంలో, ఎన్ని అవతారాలు వచ్చినా కూడా ఏదో ఒక రకంగా మహిళ బాధపడేది. కానీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మహిళ యొక్క దుఃఖాన్ని మాపినటువంటి మహనీయులు కాబట్టి మనందరం కూడా కొలుచుకోవాల్సినటువంటి. అలాగే ఎన్టీ రామారావు గారు అదే పాత్ర ధరించి మళ్ళా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క అంశతో మరి ఆ మహిళలకు ఆస్తి హక్కును కల్పించారు, రాజ్యాంగ హక్కును కల్పించారు. మళ్ళా ఒక చైతన్యం తీసుకొచ్చినటువంటి మహనీయులు అదే అంశతో జన్మించారు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, ఎన్టీ రామారావు గారు. మళ్ళా అదే వైశాఖ శుద్ధ దశమి రోజు అదే ఆదర్శాన్ని పావులూరి హనుమంతరావు గారు తీసుకువెళ్ళి మహిళను ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎప్పుడు కూడా మీరు ముందుండండి, మీరు ముందుండండి అని ఆయన ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మాలాంటి వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చి మమ్మల్ని రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చినటువంటి మహనీయులు. వారికి మేము సదా రుణపడి ఉంటాము. కాబట్టి మీరందరూ కూడా వారి ఆశీస్సులు అందజేసి మీరందరూ కూడా అంతే చైతన్యంతో ముందుకు వెళ్ళాలని, ఈ సంస్థ దినదినాభివృద్ధి చెందాలని, అటువంటి మహనీయుడు ఇక్కడ అడుగు పెట్టేటువంటి రోజు ఈ రోజు కాబట్టి ఖచ్చితంగా ఈ సంస్థ డెవలప్ అవుతుంది. ఇంకా బాగా మనం మంచిగా డెవలప్ చేసుకుందాము. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ.